వరదల సమయంలో ప్రజలకు సహాయం చేయకుండా రాజకీయాలు చేయడం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్నారు. జిల్లా తెదేపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విజయవాడకు ఎప్పుడూ లేని విధంగా వరద వస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్కడే ఉండి సహాయక చర్యలు చేపడితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం సరికాదని ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి వరద బాధితులకు సహాయం చేయకుండా రాజకీయాలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున విజయవాడ వరద బాధితులకు పెద్ద ఎత్తున నిత్యావసర వస్తువులను అందిస్తామని ఆయన తెలిపారు.
కానీ లేకుంటే ఈ ఫ్లడ్ వచ్చేదానికి ప్రకృతి ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఎవరు కానీ సంబంధం ఉండదు. నీకు రాజకీయ పరిజ్ఞానం లేక, రాజకీయ ఉద్యోగం లేక ఏమి జరిగినా చంద్రబాబు మధ్యమ ప్రియులు శుభవార్త తొందరలో వింటారు.
ఫుడ్ ప్యాకెట్ల నీళ్ళ ఏమిస్తావు?
ప్రెస్ మీట్ దాకైతేనే మధ్య మాట్లాడతాను.
50,000కు సంబంధించి సరిగ్గా 50.
విజయవాడ పెద్ద ఎత్తున వరదలు రావడం మనమే కాదు, అటు తెలంగాణ అయినటువంటి హైదరాబాద్, ఖమ్మం, అలాగే మనకు ఆంధ్రలో మరీ ఎక్కువ మన సముద్ర తీరాన్ని ఉన్నటువంటి విజయవాడ అయితేనేమి, పక్కన కొన్ని గ్రామాలు అయితేనేమి మునిగిపోవడం. మునిగిపోయిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రాత్రింబవలు అక్కడే ఉంటూ, ఆ కలెక్టరేట్లో ఉంటూ ఆయన దాన్ని మొత్తం సమీక్షిస్తూ ఉన్నాడు. ఆ బుడమేరు పోయి మేము చంద్రబాబు నాయుడు గారు లాకులు వచ్చినాడు కాబట్టి విజయవాడ మునిగిపోయింది అంటాడు. ఏమయ్యా, విజయవాడ అంటేనే మాది, తెలుగుదేశం అంటేనే విజయవాడ, విజయవాడ అంటేనే తెలుగుదేశం. అటువంటి ప్రజల్ని మేము ఆదుకోవాలని మేము చూస్తాం కానీ, కాపాడాలని చూస్తాం కానీ, లేకుంటే ఈ ఫ్లడ్ వచ్చేదానికి ప్రకృతి వైఫల్యాలకు కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ ఎవరు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఎవరు కానీ సంబంధం ఉండదు. నీకు రాజకీయ పరిజ్ఞానం లేక, రాజకీయ ఉద్యోగం లేక ఏమి జరిగినా చంద్రబాబును నిందించాలా, చంద్రబాబును నిందించాలా. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, నీ పార్టీ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు, వాళ్ళకి ఏదన్నా కూడా మీరు సహాయం చేయొచ్చు. లేక అందరు ప్రజలు ఓట్లేసిన రోజే రాజకీయాలు అయిపోయినాయి, తర్వాత కష్టంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ రాజకీయ పార్టీ అన్నా ఆదుకుంటారు. చూస్తున్నాం, వేరే పార్టీలందరూ కూడా ఆదుకుంటున్నారు. మీరు ప్రధాన ప్రతిపక్షం అని మీరు చెప్పుకుంటున్నారు, కావాలా ప్రతిపక్ష హోదా అని చెప్పుకుంటున్నారు కదా, ఒక్క వాటర్ బాటిల్ ఏమన్నా ఇచ్చినారా మీరు?
వచ్చినారు, ఒక ఫోటో దిగినారు, వెళ్ళిపోయినారు. ఏమన్నంటే దీనికి చంద్రబాబే కారణము, ఆడ లాకులు పిన్నాడు పోయి చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒక ప్రతిపక్షం నాయకుడిగా ఉండి, మీరు బాధ్యతాయుతంగా ఉండి మీరు చేయాల్సినటువంటి పనులేంటి? కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేసేదానికి చాలా రోజులు, చాలా టైం ఉంది. ఇంకా ఇప్పుడేమి ఎన్నికలు నీకు కానీ మాకు కానీ లేవు. మీరు మనం అందరూ కలిసి, ప్రజలందరం మమేకమై మన ప్రజలు అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి పాల ప్యాకెట్ల, రైస్ ప్యాకెట్ల ఏదో ఒకటి వాళ్ళకి చేతునిచ్చి ఆదుకోవాల్సినటువంటి మనం ఉంది. కాబట్టి అందుకోసం ఈరోజు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ మాకు కేటాయిస్తే, ఒక ఏరియా కేటాయిస్తే ఆ ఏరియాకు ఖచ్చితంగా మేము కర్నూలు జిల్లా నుంచి ఒక కిట్లు పంపించాలని నిర్ణయం చేసుకున్నాం. మా మంత్రివర్యులు టీజీ భరత్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పెద్దలందరూ కూడా ఈరోజు కర్నూలు జిల్లా సమన్వయ కమిటీ నిర్ణయం చేయడం ఏమంటే, ప్రతి కుటుంబానికి అక్కడ నష్టపోయినటువంటి ఒక ఏరియాని ఏదో ఒక ఏరియా తీసుకొని మొత్తం కందిపప్పు, బియ్యము, మంచినూనె ప్యాకెట్టు, తర్వాత ఇవన్నీ కూడా ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ఈరోజు నిర్ణయం చేసింది కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఒక 3 రోజుల్లో మేమందరూ మీడియా సమక్షంలోనే పోయి మనమందరూ కూడా పోయి అక్కడ మా వంతుగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ వంతుగా మేమంతా కూడా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు పెద్దలు.